అనుకున్నదొకటి అయ్యింది ఒకటి అని సాంగేసుకుంటున్నారట ఆ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు. నిన్న మొన్నటిదాకా ఆ పరిధిలోని ఏడుకు ఏడు అసెంబ్లీ సీట్లు గెలుస్తామని డంకా బజాయించిన వాళ్లు ఇప్పుడు మెత్తబడ్డట్టు చెప్పుకుంటున్నారు. గెలిచేదెవరు, ఓడేదెవరు అన్న అయోమయం సైతం పెరిగిపోతోందట. ఇంతకీ ఏదా ఎంపీ సీటు, అక్కడ వచ్చిన మార్పేంటి?
పార్లమెంటు సెగ్మెంట్ రాజకీయ చైతన్యంతో పాటు వినూత్న తీర్పులకు కేరాఫ్. అలాంటి చోట ఇప్పుడు కూటమి అభ్యర్థులకు కొత్త చిక్కులొచ్చిపడ్డాయట. ఆర్థికంగా బలమైన సొంత ఇమేజ్ ఉన్న అభ్యర్థిని ఎంపీగా పెడతారనుకుంటే అందుకు విరుద్ధంగా జరిగిందంటూ అయోమయంలో పడ్డారట ఎమ్మెల్యే అభ్యర్థులు. నరసాపురం ఎంపీ క్యాండిడేట్గా శ్రీనివాసవర్మను ఖరారు చేసింది బీజేపీ. ఆ నిర్ణయమే ఎంపీ సీటు పరిధిలోని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థుల అసంతృప్తికి కారణమైందంటున్నారు. ఆర్థికంగా బలమైన సొంత ఇమేజ్ ఉన్న నాయకుణ్ణి ఎంపీ అభ్యర్థిగా నిలిపితే అది తమకు కూడా ప్లస్ అవుతుందని నిన్న మొన్నటిదాకా ఆశించారట ఎమ్మెల్యే క్యాండిడేట్స్. అందుకు విరుద్ధంగా శ్రీనివాస్ వర్మ పేరును ప్రకటించడంతో కంగుతిన్నట్టు సమాచారం. ఇమేజున్న నేత అయితే తమ మీద భారం ఉండదని భావించినా అలా జరక్కపోగా ఇప్పుడు ఆయన్ని మేం మోయాల్సొస్తుందని తెగ బాధపడుతున్నారట కూటమికి చెందిన ఏడుగురు ఎమ్మెల్యే క్యాండిడేట్స్. బీజేపీ తరపున ఎంపీ అభ్యర్థి పేరు ప్రకటన తర్వాత అంతా రహస్య సమావేశం పెట్టుకుని మరీ పరస్పర గోడు వెళ్లబోసుకున్నట్టు తెలిసిందే. శ్రీనివాసవర్మ ఆర్థికంగా బలమైన నేత కాకపోవడం, అంతగా ఇమేజున్న నాయకుడు అవకపోవడంతో తమకు అదనపు భారం వచ్చి పడినట్టుగా ఫీలవుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. గతంలో అలాంటి అభ్యర్థుల కారణంగా తమ పని తేలికైందని, ఇప్పుడు ఎంతవరకు వర్కౌట్ అవుతుందోనని కంగారు పడుతున్నారట. శ్రీనివాస్ వర్మ నియోజకవర్గంలో అడుగు పెడుతున్న సమయంలో కూటమి అభ్యర్థులు ఎవరూ ఆయనకు స్వాగతం పలికేందుకు గాని అభినందించేందుకు గాని ముందుకు రాలేదు. దీంతో అటు తెలుగుదేశం ఇటు జనసేన తరపున పోటీ చేయబోతున్న అభ్యర్థుల్లో బీజేపీ ఎంపీ క్యాండిడేట్పై ఉన్న అసంతృప్తి బహిర్గతమైందంటున్నారు. కూటమి అభ్యర్థి పేరు ప్రకటించినా ఇప్పటి వరకు నరసాపురం పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరూ ఎంపీ అభ్యర్థితో కలిసిన దాఖలాలు కనపడలేదు. ఈ విషయంలో పునరాలోచన చేస్తే మంచిదని స్థానిక టీడీపీ నేతలు పార్టీ పెద్దలకు చెప్పినట్లు తెలిసిందే. జనసేన నాయకులు కూడా అదే ఆలోచనతో ఉన్నట్టు సమాచారం. మొత్తానికి నరసాపురం పార్లమెంటు పరిధిలో కూటమిగా మూడు పార్టీలు కలిసి వెళ్తున్నా ఆర్థిక ఇబ్బందులు, ఇమేజ్ కారణాలతో ఎవరిదారి వారిదే అన్నట్టుగా పరిస్థితి తయారైంది. బీజేపీ అభ్యర్థిత్వంపై కూటమి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ పైకి కనిపించకున్నా లోలోపల అసంతృప్తితో రగిలిపోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో నిన్న మొన్నటిదాకా ఏడుకు ఏడు అసెంబ్లీ సీట్లు గెలుస్తామని చెప్పుకొచ్చిన నేతలు ఇప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా అని డౌట్లో పడ్డారట. ఈ పరిస్థితుల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి శ్రీనివాసవర్మ అందరినీ ఎంతవరకు కలుపుకొని పోతారన్నది ప్రశ్నార్థకంగా మారింది.